ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల పదహారో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న ఈ దినామన ధ్యానాంశం అసాధారణమైన ధైర్య సాహసం. అసాధారణమైన ధైర్య సాహసం. దేవుని వాక్యం చదువుకుందామండి. దానియేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై నాలుగు వచనం, నన్ను రాజు సముఖమునకు తోడుకొని పొమ్ము, నేను ఆ కలభావమును రాజునకు తెలియజేసేది నేను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారు, మీరు అంతా ఎలాగున్నారండి? మీకోసం ప్రతిదినం కూడా మేము భారంతో ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానం సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తూ మరి అనేకులకు ఈ వర్తమానం పంపిస్తున్న మా ప్రియులందరిని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలండి. ప్రతి దినం కూడా మీ అందరి కోసం భారంతో ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియచేయండి. దేని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఈ మాటలు దానియేలు గారు సెలవిస్తున్నాడు. దానియేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో దానియేలు రాజు వేసిన ఆజ్ఞను ధిక్కరించి జ్ఞానులను చంపకుండా ఉండమని బబులోను రాజు ఆ నియమించిన అర్యోకును అర్యోకును కలిసి రాజు దగ్గరకు తనను తీసుకుని వెళ్ళమని కోరతాడు. తన కలభావను వివరిస్తానని చెప్పాడు. దేని బిడ్డారా, ప పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిదిలో ఇటలీలోని ఫ్లోరెన్స్ ఫ్లోరెన్స్ చక్రవర్తి Lorenzo de Medici Lorenzo de Medici తనపై జరిగిన దాడి నుండి త్రుటిలో తప్పించుకున్నాడు. ఆ వారి నేతపై జరిగిన దాడిని ప్రతిఘటిస్తూ ఆ దేశ ప్రజలు ఒక యుద్ధాన్ని ఆరంభించారు. అయితే పరిస్థితి మరింత దిగజారడంతో నేపుల్స్ నేపుల్స్ క్రూరమైన రాజు ఆ ఫెర్రెంటే ఫెర్రెంటే వన్లో రేంజ్కి బద్ధశత్రుగా మారాడు. అయితే లో రేంజ్ చేసిన ఒక అసాధారణమైన సాహస చర్చ చర్య పరిస్థితులను పూర్తిగా మార్చివేసింది. ఒక సమాధానకరమైన శాంతికరమైనటువంటి మరి వాతావరణం వచ్చినట్లుగా చూస్తున్నాం. ఆయన నిరాధారుడై ఒంటరిగా రాజును కలవడానికి వెళ్ళాడు. అయితే తెలివితేటలు ధైర్య సాహసాలతో పెర్రింటిని ఆకర్షించి మంత్రి ముగ్ధుని చేయడమే కాక ఆ యుద్ధాన్ని సమాప్తం చేశాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే దానియేలు గారు కూడా ఇదే పని చేశాడు. భక్తుడైన దానియేలు గారు కూడా ఇలా చక్రవర్తిని మనసును మార్చివేశాడు. దేవుని బిడ్డారా, మనం ఇతరుల్ని సమాధానపరిచేవారుగా, ఇతరుల ఏడల మనం ఈ రీతిగా మంచి మరి సమాధానకరంగా మనం మనం ఉన్నట్లయితే ఆ పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి.
పరిస్థితులను కూడా మారిపోతాయి. దానియేలు కూడా ఇలాగే తన చక్రవర్తి దగ్గరికి వెళ్ళి మనసు మనసు ఏ రీతిగా మార్చాడు దేవుని వాక్యం చూస్తున్నాం. బబులోను సామ్రాజ్యంలో ఎవరు కూడా రాజు అయిన నెబుకద్నెజరు కలను వివరించలేకపోయారు, దాని భావం ఆయన చెప్పలేకపోయారు. అందుచేత మహారాజు అత్యంత ఆగ్రహంతో జ్ఞానులందరినీ దానియేలు అతని మిత్రులు సహా సంహరించమని ఆజ్ఞ ఇచ్చాడు. అయితే దానియేలు గారు తను సంహరించాలని చూస్తున్న రాజును కలుసుకోవడానికి అనుమతి కోరాడు. దేవుని స్తోత్రము కలుగునుగాక. ఇది మామూలు సాహసం కాదండి. దానియేలు గారు రెండో అధ్యాయం ఇరవై నాలుగు వచనం చదవండి. దానియేలు గారు నెబుకద్నెజరు నెబుకద్నెజరు ముందు నిలబడి తన కలలోని మర్మాన్ని వివరించింది సర్వశక్తుడైన దేవుడేనని ఆయనకు ఘనత ఇచ్చినట్లుగా దానియేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చూస్తున్నాం. దేవుని బిడ్డారా, నేను చెప్పాను, నేను వివరించానని చెప్పలే. ఆ సర్వశక్తుడైనటువంటి ఆ ఆ గొప్ప దేవునికి ఘనత తెచ్చాడు. తను తను ఏమాత్రం కూడా హెచ్చించుకోలేదండి. ఇక్కడ దానియేలు గారి సాహసాన్ని మనం చూస్తున్నాం. దేవుని మీద ఉన్నటువంటి అచంచలమైనటువంటి విశ్వాసాన్ని, ధైర్య సాహసాల్ని, ప్రభు మీద ఉన్న నమ్మకాన్ని దానియేలు గారిలో చూస్తున్నాం. దేవుని బిడ్డ, నీ సమస్యల్లో, కష్టాల్లో, వేదనలు, మరి ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు, ఏ సమస్యలో దేవుని బిడ్డ నువ్వు చిక్కుని ఉన్నావో, దేవుని మీద నీకు ఈ విధమైన అసాధారణమైన ధైర్య సాహసం దానియేలు భక్తుని వల్ల ఉన్నట్లయితే తప్పకుండా నీకు గొప్ప విడుదల తప్పకుండా వస్తుందండి. ఈ ప్రవక్త కలభావాన్ని వివరించడంతో నెబుకద్నెజరు నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు రాజు అని ప్రభును గనపరిచి మహింపరిచాడు. దానియేలు గ్రంథం రెండో అధ్యాయం నలభై ఆరు వచనం చూడండి దేవుని బిడ్డారా. దానియేలు కనపరిచిన అసాధారణమైన ధైర్యం తన దేవుని యందు విశ్వాసం వల్ల కలిగినట్లుగా చూస్తున్నాం. దాని ఫలితంగా అతడు తన ప్రాణాన్ని, తన మిత్రులు మరియు ఇతర జ్ఞానులను ఆ రోజు మరణం నుండి తప్పించాడు. దేవుని బిడ్డారా, ఈనాడు అనేక మంది ఈ పాపమనే మరణములో, ఈ అంధకారమైనటువంటి ఆ మరి ఆ యొక్క అంధకారంలో మగ్గిపోతున్నారు. అనేక మంది ఈ మరణం నుంచి, పాపాంధకారం నుంచి విడి విడిపించవలసిన బాధ్యత దేవుని బిడ్డలమైన మన మీద ఉంది. దేవుని బిడ్డ, కొంతమందిని ఈ రీతిగా నువ్వు రప్పించడానికి ఈ విధమైన ధైర్య సాహసాలు ప్రదర్శించగలవా? ఇటువంటి విశ్వాసం ప్రభుపై నీకు ఉందా? మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు ధైర్య సాహసాలను చూపి ముఖ్యమైన సంభాషణలు చేయవలసి ఉంటుంది. అటు సమయంలో మనం ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో దేవుడు మనకు బోధించి తగిన జ్ఞానం ప్రియ ప్రభు అనుగ్రహిస్తాడు. దేని బిడ్డ, ఈ సమయంలో ఏ సమస్యలో, ఏ కష్టం గుండా, ఏ మరి సమస్య గుండా నువ్వు వెళుతున్నావో, దేని బిడ్డ, ఈ సమయంలో దేవుడు నీ పట్ల బలమైన కార్యం జరిగించబోతున్నాడు. దేవుడు దేవుని యందు విశ్వాసముంచు, ధైర్య సాహసాలు, అసాధారణమైన ధైర్య సాహసం చూపించుము, ప్రభుల ముందుకు సాగుము. దేవుడి నీ పట్ల గొప్ప విజయం దయచేస్తాడు. ఆనాడు దాని దానియేలు పట్ల చేసిన కార్యం, ఆ బబులోను మహా సామ్రాజ్యంలో ప్రజలను కాపాడిన దేవుడు మీ పట్ల కూడా కార్యాలు చేయగలడు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం అండి.
పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు చెల్లించున్నాము నాయన. ఈరోజు నాయన దానియేలు గారి యొక్క అసాధారణమైన ధైర్య సాహసం చూస్తున్నాం తండ్రి. అవును ప్రభా, అటువంటి ధైర్య సాహసం నీ బిడ్డలమైనటువంటి మాకు దయచేయండి తండ్రి. అటువంటి పౌరుషం దయచేయండి నాయన. మీకోసం పౌరుషంగా నిలబడే గొప్ప ధైర్య సాహసం దయచేయండి తండ్రి. పిరికి వారంగా ఉండకుండా చేయండి నాయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరిటైన బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. మా తండ్రిని స్తోత్రాలు. రోగులైన బిడ్డలపై ప్రత్యేకత చూపించిన ఆయన. ఎప్పుడైనా ఆయన సీరియస్ కండిషన్లు ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడిన ప్రతి బిడ్డ పట్ల కార్యం చేయించుకొని శిరస్సు మొదలు పాదం వరకు నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని ప్రవహింపజేస్తున్నాను నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖం వేదన అటు వరకు కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విద్యా విదేశాల ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న ఎవరి బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా తండ్రి వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని ఎవరి బిడ్డలకు వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా మరి ఈ నెలలో జరుగును గాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాలను దీవించి రక్షించుకోండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహాలు చేరు పర్యంతం కాపాడే దూతలు కావలించమని, నీ కృపలో బిడ్డలను భద్రపరచమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.